హలో హాయ్, ఈరోజైతే umbrella frock cutting and stitching రెండు చూపిస్తున్నానండి. వేరే సిస్టర్ ఒకరు అడిగారు అనమాట, కటింగ్ అడగలేదు, స్టిచ్చింగ్ చూపించమన్నారు. నేను కటింగ్ కూడా పెట్టాను అనమాట. ఇందులో వచ్చేసి బేసిక్స్ అండి. మామూలుగా వితౌట్ మెజర్మెంట్ నేను ఎక్కడ టేపు అవేమి యూజ్ చేయకుండా ఒక చిన్న baby frock తీసేసుకొని దాన్ని ఏ విధంగా అంటే మీకు అర్థమయ్యేట దానికోసం నేను విత్ మెజర్మెంట్స్ తోటి చెప్తే మీరు కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి నడుము ఎక్కడ తీసుకోవాలి, దాన్ని ఎలా ఫోల్డ్ చేసుకోవాలి, దాన్ని ఎట్లా లెంత్ కొలత పెట్టుకోవాలి, ఏ విధంగా కట్ చేసుకోవాలి, ప్యాటర్న్స్ అదంతా చెప్పాను అనమాట. విత్ బాడీ తోటి బాడీ కటింగ్ కూడా చెప్పాను, ఓన్లీ బాటమ్ వేర్ కాకుండా umbrella frock overall cutting and stitching అయితే చూపించబోతున్నా అనమాట. నేనైతే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఈ విధంగా చెప్పడానికి రీజన్ ఏంటంటే మామూలుగా మీకు బేసిక్స్ వస్తే మా తర్వాత మెజర్మెంట్ తీసుకోవటం నేర్చుకోవడం అనేది చాలా ఈజీ. అట్లా కాకుండా మొత్తం ఒకేసారి చెప్తా వస్తే మీకు కన్ఫ్యూజ్ అవుతారు. అందులో పెద్దవాళ్ళకి చెప్పినా కూడా కన్ఫ్యూజ్ అవుతారు, ఫుల్గా కనిపించదు కాబట్టి. అందుకని చిన్న బేబీకి స్టిచ్ చేసి చూపిస్తున్నా. ఇదిగోండి, ఇదైతే మన దగ్గర 1 మీటర్ క్లాత్, ఇది ఎక్కువ కాదు, 1 మీటర్ క్లాత్ తీసుకుంటున్నాను నేను. ఆ మీటర్ క్లాత్ చూడండి ఏ విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నానో, డబల్ ఫోల్డింగ్ చేసుకున్నాను కదా. ఇదిగోండి, ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటది కదా చూడండి. ఫోల్డింగ్ మన వైపు ఉండాలండి, ఓపెన్స్ అటువైపుకు ఉండాలన్నమాట. ఫోల్డింగ్ ఎప్పుడైనా ఏది కట్ చేస్తున్నా మన వైపుకే ఉండాలి. ఇదిగోండి, ఇలా మనము కోన్ షేప్ లో చూడండి, ఈ పక్క ఎడ్జ్ పట్టుకొని ఈ మూలలో నుంచి ఆ మూలకి అలాగా కోన్ షేప్ లో, అంటే సమోసా షేప్ అని కూడా చెప్పొచ్చు, కోన్ షేప్ అనుకోండి అందరికి అర్థమయ్యే భాష. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అక్కడ వచ్చేసి నడుము జస్ట్ అలా గీసుకోండి, ఎందుకంటే మీకు ఐడియా కోసం నడుము ఎక్కడ వస్తుంది ఏంటి అనేది. ఇప్పుడు నడుము దగ్గర నుంచి ఈ లెంత్ ఎంతైతే ఉంటుందో అటువైపు కూడా అంతే ఉండాలి, ఎక్కువ ఉండకూడదు. సో ఇంక ఇప్పుడు ఫ్రిల్ పెట్టుకుంటా, సారీ మనము నడుము దగ్గర నుంచి కొలత పెట్టుకుంటూ ఇదిగో ఇట్లా డాట్స్ పెట్టుకోవాలి. అంటే ఈ ఎడ్జ్ నుంచి ఒక ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇప్పుడు నడుముకి మార్కింగ్ ఇచ్చాం కదా, ఆ నడుము మార్కింగ్ దగ్గర నుంచి ఈ కింద ఎడ్జ్ వరకు ఒక 10 పాయింట్లు 10 సెంటీమీటర్స్ ఉందనుకోండి, 10 ఇంచెస్ ఉందనుకోండి, సారీ 10 ఇంచెస్ ఉందనుకోండి, ఆ 10 ఇంచులు రౌండ్ రావాలన్నమాట. అట్లా పెట్టుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలి చూడండి. ఇలా కట్ చేసుకుంటే మనకి ఇదిగోండి ఫ్రాక్ అంటే కటింగ్ వచ్చేసింది అనమాట, బాటమ్ వేరు. ఇప్పుడు మిడిల్లో మనం ఫోల్డింగ్ చేస్తున్నాం కదా, ఇది 2 పార్టేషన్ గా చేసుకోవాలి కదా, కాబట్టి దాన్ని మిడిల్ లే కట్ చేసుకున్నా. ఇది వచ్చేసి అంతకు ముందే కట్ చేశాను, మీకు చూపించాలి అనే ఆలోచన లేక ముందే కట్ చేస్తున్నాను. ఇది ఫుల్ లెంత్ అనమాట. ఇది డబల్ ఫోల్డింగ్ మీద వస్తుంది. ఇది ఒకసారి మనం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసాం కోన్ షేప్ లేకి, అది వచ్చేసి డబల్ ఫోల్డింగ్, అంటే ఒకసారి ఫిల్ చేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని ఫోల్డ్ చేసుకొని డబల్ ఫోల్డింగ్ మీద వస్తుంది అనమాట. అది అది అయినా అంతే, ఇదైనా అంతే అండి. స్టిచ్చింగ్ అంతా ఒకటే, అదేం లేదు. ఇప్పుడు మీకు అది బేసిక్ చూపించానండి నేను. ఫర్దర్గా ఏదన్నా ఇంకా మంచి క్లాత్, ఇది ఒట్టి జస్ట్ కాటన్ క్లాతే, ఇంకా మంచి క్లాత్ ఏదైనా తీసుకొని మంచిగా డిజైన్ చేసి ఫ్రాక్ చూపిస్తాను మీకు కంప్లీట్. పెద్దోళ్ళకి అంటే దగ్గర దగ్గర ఒక 14 ఇయర్స్ అమ్మాయికి అట్లా సరిపోయేలాగా స్టిచ్ చేసి చూపిస్తాను, చూద్దురు. కానీ ఇది ఊరికి నార్మల్ బేసిక్స్ అండి. మళ్ళీ నువ్వు అట్ట కట్ చేసావు ఇటు చేసావు అని చెప్పి కామెంట్స్ అయితే పెట్టకండి, ఊరికి జస్ట్ చూపిస్తున్నా అంతే. ఇదిగోండి, ఇలా పెట్టకూడదు అనమాట. మనకు రెండు బాడీ పార్ట్కి ఫ్రంట్ అండ్ బ్యాక్ రావాలి కాబట్టి ఫోల్డింగ్, ఇదిగోండి ఇక్కడ కూడా ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. ఇలా ఇలా ఫోల్డ్ చేసుకొని చూడండి, ఫోల్డ్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఇట్లాగా అంటే డబుల్ ఫోల్డింగ్ అనుకోండి, ఒకసారి ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ ఫోల్డ్ చేసుకుంటున్నాము మనకు కావాల్సినంత ప్లేస్కి. ఈ విధంగా నెక్ గీసుకోవాలి. ఇది చంక చూడండి, చంక అలాగా అర్థమవుతుందా? ఇప్పుడు ఇక్కడ నుంచి నడుము, ఇప్పుడు నడుము ఎట్లా అంటే చివరికి క్రాస్గా వెళ్ళిపోవాలండి. ఇలాగా చూడండి, కట్ చేస్తే మీకు ఐడియా వస్తుంది. ఇది చంక రౌండ్ అనమాట. ఈ విధంగా ఆ ఎక్స్ట్రా పీస్లు అవి ఏమన్నా ఉన్నా కట్ చేసేసుకుంటున్నాం కదా. ఇదిగోండి, ఇది బాడీ అనమాట. ఇప్పుడు చూడండి, అంబ్రెల్లా ఫ్రాక్కి దాన్ని ఎట్లా సెట్ చేసుకోవాలి ఏంటి అనేది అయితే చూపిస్తా. ఈ విధంగా పెట్టుకోవచ్చండి. ఈ విధంగా వస్తుంది అనమాట ఫ్రాకు. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకైతే. ఫ్రాక్ అంతా ఓవరాల్ అయిపోయినాక బాగుంది. అంటే ఇట్లాంటివి ఏంటంటే పిల్లలు కంఫర్టబుల్గా వేసుకుంటారనమాట, ఇబ్బంది పెట్టరు తల్లిదండ్రుల్ని. కాబట్టి ఇట్లాంటివి ఏమన్నా ఎవరైనా ప్రిపేర్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? అది అయిపోయింది. ఇప్పుడైతే హ్యాండ్స్ తీసుకోవాలి కదా. హ్యాండ్స్ కూడా జస్ట్ మార్కింగ్ ఇచ్చి మీకు ఒక ఇది చెప్తున్నా అంతే. నేనైతే మీకు ఇక్కడ ఎక్కడ కూడా టేప్ పట్టుకొని ఇలా ఇలా చేసుకోండి అని మాత్రం ఎక్కడ చెప్పట్లేదండి. అది విత్ టేప్ తోటి నేను నీట్గా వివరిస్తాను ఇంకో వీడియోలో. ఇది జస్ట్ అడుగుతున్నారు అని చెప్పేసి బేసిక్స్ పెడుతున్నాను, మీకు ఒక ఐడియా వస్తుంది అంతే. ఓకే, ఇది ఈ విధంగా పెట్టుకోవాలి, ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని ఇట్లా మెజర్మెంట్ చేసుకోవాలి, ఇలా కట్ చేసుకోవాలి, ఈ ప్యాటర్న్ లో కటింగ్ ఉంటది ఇది అనేది ఉంటది అనమాట. ఇప్పుడు చూడండి, మనం బాడీ పార్ట్కి ఫస్ట్ షోల్డర్స్ జాయింట్ చేసుకుంటున్నాం. ఇది వితౌట్ లైనింగ్ అండి. జస్ట్ నేను ఎంత 150 రూపీస్ ఛార్జ్ చేశాను దీనికి, ఏమీ వేయలేదనమాట. ఊరికే ఏదో గిఫ్ట్ లెక్కన కుట్టియమంటే కుట్టిచ్చా అంతే మామూలుగా. ఇదిగోండి ఇక్కడ మనము హుక్ పెట్టుకునే దానికి ఓపెన్ పెట్టుకోవాలి కదా, ఆ ఓపెన్ కోసం అని కొంచెం కట్ చేసినాను. ఇదిగో ఇట్లా ఒక టక్స్ పెట్టుకుంటున్నా. అంటే ఉక్సు పట్టి కాజా పట్టి కంప్లీట్ గా తీసి కట్ చేసి వేయటం ఎందుకులే అని చెప్పేసి ఆ నుంచే వేసుకునేటట్టుగా ఇదిగో ఇట్లా చేసి మనం పట్టి వేసుకుంటాం కదా, కాలర్ నెక్ పెట్టుకున్నప్పుడు పట్టి వేసుకుంటాం కదా, అలాగా అలా వేసుకున్న తర్వాత ఈ విధంగా అండి స్టిచ్ చేసేసుకుంటున్నాము. ఇది ఇట్లా కొంచెం ఫోల్డ్ చేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది, అవతల వైపు కూడా ఫినిషింగ్ నీట్ గా ఉంటుంది అని చెప్పేసి ఆ విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నాను నేను. అదనమాట. స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ కొంచెం మనం థింక్ చేసి ఆలోచించుకొని చెక్ చేసుకుంటూ మనకి ఎక్కడ రావట్లేదో అది సెర్చ్ చేసుకొని చెక్ చేసుకుంటూ చూస్తా కుట్టేసుకున్నామంటే నేర్చేసుకోవచ్చు అండి, పెద్ద కష్టం కాదు. ఇది ఏంటంటే ఓ అని మనం బయటకు వెళ్ళి కుట్టకపోయినా ఈ కాలములో మన ఇంట్లో మనం కుట్టుకున్నా కూడా చాలా మనీ సేవ్ అవుతుంది అని చెప్పేసి నా ఉద్దేశము అదనమాట. ఇదిగోండి ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని చూడండి, ఇప్పుడు మనము ఫోల్డ్ చేసుకుంటున్నాము. ఇలా ఫోల్డ్ చేసేసుకొని కుట్టేసేసుకోవాలి. ఈ విధంగా మళ్ళీ పైకి ఫోల్డ్ చేసేసుకొని ఒక కుట్టేసుకుంటాం వల్ల బెనిఫిట్ ఏంటంటే మనము బాడీ పార్ట్ నీట్ గా కింద కట్ చేయకుండా కూడా ఉక్స్ పట్టి కాజా పట్టి నీట్ గా వేసుకోవచ్చు అనమాట.
ఈ విధంగా
ఇదిగోండి ఇట్లా లాగి ఒక కుట్టు వేసేసామంటే హ్యాపీగా దానికి కుట్టు ఇక్కడికి ఏం చేయాలి, హ్యాపీగా ఉక్స్ వేసుకోవచ్చు అనమాట. అది ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది కంప్లీట్ అయిన తర్వాత నెక్ పీస్ యాడ్ చేసుకోవాలి. ఎప్పటికప్పుడు ఆ పోగులు అవన్నీ, ఆ దారం పోగులు ఉంటాయి కదా, అవన్నీ కట్ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే తర్వాత మళ్ళీ కట్ చేయటం అదంతా లేట్ ప్రాసెస్. ఫినిషింగ్ నీట్గా ఉండాలంటే ఎక్కడ కనిపించింది అక్కడ కట్ చేసేసుకొని నీట్గా పెట్టుకోవాలి. మళ్ళీ కట్ చేద్దాంలే అని చెప్పి అట్లాగి ఇట్లాగితే అది జిగా కనిపిస్తుంది, చండాలంగా ఉంటుంది చూసేదానికి. ఫినిషింగ్ ఎక్కడుంది ఇక్కడ ఏడ్చి అని అనిపిస్తుంది కస్టమర్కి. కాబట్టి ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటా ఉన్నామంటే నీట్గా ఉంటది. ఇదిగోండి ఇప్పుడైతే నేను నెక్కి క్రాస్ పీస్ తీసుకుంటున్నాను అనమాట. నెక్కి చుట్టూ రౌండ్ అదే పైపింగ్ లాగా కాకపోయినా కూడా నెక్ పీస్ అయితే వేసుకోవాలి కాబట్టి దానికోసం అని చెప్పేసి పీస్ తీసుకున్నాను. దీన్ని జాయిన్ చేసుకుందాం. ఇదిగో ఈ విధంగా క్రాస్ గా పెట్టి నెక్ పీస్ ఎప్పుడైనా సరే స్ట్రైట్ గా కుట్టేసుకోకూడదండి. ఈ విధంగా క్రాస్ గా కుట్టేసుకుంటేనే మీకు క్రాస్ కటింగ్ నెక్ పీస్ అయితే నీట్ గా వస్తుంది అనమాట. లేకపోతే మీరు స్ట్రైట్ గా వేసి ఇదేందో వంకర వస్తుందని చాలా సార్లు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు చాలా మంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఆ నెక్ పీస్ ని సెట్ చేసుకున్న తర్వాత నెక్ కి ఏ విధంగా జాయిన్ చేసుకోవాలంటే చూపిస్తాను చూడండి.
మనము కాజా పట్టి ఉక్సు పట్టి వేసుకున్నాం కదా, ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర నుంచి దాన్ని ఫోల్డ్ చేసుకొని నీట్గా పై వైపునే కుట్టేసుకోవాలన్నమాట. ఫ్యాబ్రిక్కి పై వైపునే లోపల వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత ఇదిగోండి ఈ విధంగా మీకు కనిపిస్తుందో లేదో క్లియర్గా ఈ విధంగా అయితే కుట్టేసుకోవాలన్నమాట. నీట్గా ఎక్కడ కూడా లోపల క్లాత్ వచ్చి కుట్లో పడకుండా సర్దుకుంటా నీట్గా వేసుకోవాలండి. ఇదేంటంటే కొంచెం మనం షోల్డర్ జాయిన్ చేసిన తర్వాత నెక్ పీస్ యాడ్ చేస్తున్నాం కాబట్టి అప్పుడప్పుడు ఏంటంటే ఆ క్లాత్ లోపల వైపు క్లాత్ వచ్చేసి దాంట్లో పడే అవకాశం కూడా ఉంటుంది, చూసుకొని వేసుకోండి ఈ విధంగా. ఇలా నెక్ రౌండ్ కంప్లీట్ అయిన తర్వాత ఇది కొంచెం అలా ఫోల్డ్ చేసేసి కాజా పట్టి వైపుగా ఉక్సు పట్టి వైపు క్లోజ్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇట్లా కొంచెం టక్స్ పెట్టుకొని, అంటే క్లాత్ మోల్డ్ అవ్వాలి కాబట్టి, సారీ ఫోల్డ్ అవ్వాలి కాబట్టి దాన్ని ఇట్లా కుట్లు ఖర్చు పెట్టుకోండి. ఆ టక్స్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఈజీగా ఫోల్డ్ అయిపోతుంది. అది ఎత్తుకున్నట్టుగా నెక్ లాగినట్టుగా పైకి నిల్చున్నట్టుగా అనిపించకుండా నీట్గా వస్తుంది అనమాట. ఆ తర్వాత కొంచెం ఇలా రఫ్ చేసేస్తే అది ఫోల్డ్ అయిపోతుంది. తర్వాత ఫోల్డ్ చేసేసి పైన ఒక 2 కుట్లు, అంటే ఒక ఫస్ట్ ఎడ్జెస్లో ఒక కుట్టు, నెక్స్ట్ ఒక హాఫ్ ఇంచ్లో ఒక కుట్టు వేసుకోవాలన్నమాట. అదండి, ఇదిగో ఇట్లాగా ఈ విధంగా వేసుకోవాలి. ఎందుకంటే మామూలుగా అయితే హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చు అండి. ఇది ఏమంత పెద్ద కాస్ట్లీ ఏమి లేదు, అంత ఫినిషింగ్ ఇవ్వాల్సింది. మీకు ఊరికే బేసిక్స్ కోసం నేను కుడుతున్నాను కాబట్టి, బేసిక్స్ చూపించడానికి మాత్రమే కుడుతున్నా కాబట్టి చూపిస్తున్నాను. నేను నెక్స్ట్ తొందరలోనే మీకు మంచిగా బాగా అంబ్రెల్లా కటింగ్ అంటే ఎలా ఉంటుంది, ఇలా ఉంటుంది అని చెప్పేసి ఒక వీడియో కంప్లీట్ డీటెయిల్స్ ఒక వీడియోలో, స్టిచ్చింగ్ మొత్తం ఒక వీడియోలో, 2 వీడియోస్గా మీతో షేర్ చేసుకుంటానండి, పార్ట్ 1 పార్ట్ 2 అని చెప్పేసి. ఓకేనా? ఇది మామూలుగా జస్ట్ బేసిక్స్ అండి. ఎవరైనా ఇళ్ళల్లో ట్రై చేసే వాళ్ళు ఒక పాత క్లాత్ని తీసుకొని ఈ విధంగా నేను చెప్పినట్టుగా కట్ చేసేసుకోండి. మీకు ప్రాపర్ షేప్ వచ్చిందంటే మీకు కూడా కాన్ఫిడెంట్ వస్తుంది, ఓకే మేము కుట్టగలం అని చెప్పేసి. ఆ తర్వాత మీరు ఫాలో అవుదురు కానీ, అంతేగాని మామూలుగా ఒక్కసారి మేము పెద్ద మంచి క్లాత్ తీసుకొని కుట్టేసుకొని చేసేస్తాము అని అంటే అదంత కష్టము రాదనమాట. నేను చాలా చాలా కష్టపడే వచ్చిందండి అది నేర్చుకున్నాను. ఎందుకంటే మామూలుగా ఏదైనా చూస్తే నేర్చుకోగలను అనే కాన్ఫిడెంట్ నాకు ఉన్నప్పటికీ అది ఎన్నిసార్లు చేసినా ఏడో ఒక దగ్గర తప్పు పోతానే ఉన్నింది. అప్పుడు ఏమవుతుందంటే మనము కాన్ఫిడెంట్ కోల్పోతాం అనమాట. అందుకే మీకు ఊరికే బేసిక్స్ చెప్పాను అనుకోండి, రేపొద్దున మీకు నేను అదే కట్ చేశాను కదా, ఇంకా అదే ప్యాటర్న్ కాకపోతే సైజ్ పొడవు పెంచుకుంటున్నా అంతేను అని చెప్పి ఆలోచనకు వస్తారు కాబట్టి ముందు అది చూపించాను అనమాట. ఇప్పుడు చూడండి ఇది అయిపోయింది కదా. ఇప్పుడు మనం హ్యాండ్స్ని ఊరికే జస్ట్ అలా ఫోల్డ్ చేసేసి ఒక కుట్టేసుకున్నా, వితౌట్ లైనింగ్ కాబట్టి దగ్గర కరెక్ట్గా 20-22 నిమిషాల్లో అయిపోయింది అనమాట ఇది.
చాలా ఈజీ అండి. విత్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ 22 నిమిషాలు 23 నిమిషాలు పట్టింది అంతేనండి. మిగతా అంతా ఈజీగానే అయిపోయింది అనమాట. విత్ లైనింగ్ అయితే కొంచెం కష్టము. ఇప్పుడు హ్యాండ్స్ చూడండి, ఫ్యాబ్రిక్ పై వైపుకే పెట్టుకున్నాను నేను. హ్యాండ్ మాత్రం లోపల వైపు, పై వైపు లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. క్లాత్ లోపల వైపున ఇట్లా మన పైకి పెట్టుకొని కుట్టుకోవాలా. అంటే మనం ఫోల్డ్ చేసింది తిరగ తిప్పితే లోపలికి వెళ్ళిపోయేలాగా అనుకోండి, మీకు కన్ఫ్యూజ్ లేకుండా చెప్పాలంటే ఇట్లా ఇలా ఒక కుట్టేసేసుకొని తర్వాత మళ్ళీ ఇట్లా తిప్పుకొని ఇంకొక కుట్టు కూడా వేసేసుకొని తర్వాత ఇంకో హ్యాండ్ యాడ్ చేసుకుంటే ఆడికి ఇది కంప్లీట్ అవుతుంది బాడీ పార్ట్. ఈ విధంగా ఇక్కడ కూడా అంతేనండి, ఒక కుట్టు మార్జిన్లోనే రావాలన్నమాట. అటు ఇటు పోయినా కూడా ఏమవుతుందంటే అది కరెక్ట్గా కూర్చోదు. సో దానివల్ల ఏంటంటే హ్యాండ్ ముడతలు ముడతలుగా కనిపించడం అదంతా ఉంటది. అందుకు కాబట్టి మీరు చూసుకొని అడ్జస్ట్ చేసుకొని క్లాత్ అటు ఇటు కదలకుండా ఉంచుకునే విధంగా చూసుకొని చెక్ చేసుకుంటూ వేసుకోండి. ఒక హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది, ఇంకో వైపు హ్యాండ్ కూడా యాడ్ చేసుకుంటున్నాం మనము. ఇక్కడ చాలా ఇది కాటన్ క్లాత్ ఏనండి. పిల్లలకి ఏంటంటే కాటన్ వేస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు, కంఫర్టబుల్గా. వాళ్ళు ఎంతసేపు ఉంచినా ఉంచుతారు తప్ప ఫ్యాన్సీ మోడల్స్ అయ్యి వేస్తే తీసి పారేయమని చెప్పి గోల్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటివి ఏమన్నా ఉండి మీరు కానీ ఈ చిన్న బేసిక్ వీడియో ఉపయోగించుకొని మీరు కానీ స్టిచ్ చేయించుకో, మీ ఇంట్లో మీరు స్టిచ్ చేసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. ఇదిగోండి, ఇలా అయితే బాడీ పార్ట్ కంప్లీట్ అయిందనమాట. ఇంకొచ్చేసి మనము ఒక టక్స్ వేసుకోవాలండి. ఇక్కడ టక్స్ వేసుకోకపోతే ఏంటంటే నడుము షేప్ తెలియదు. మనం ఎందుకు ఎలాగ వెనకాల థ్రెడ్స్ పెట్టం కాబట్టి నడుము షేప్ తెలియాలంటే ఖచ్చితంగా టక్స్ అనేది ఇంపార్టెంట్ అనమాట. టక్స్ వేసుకోలేదు అని అంటే అది లూజ్ లూజ్గా మనకు షోల్డర్స్ చంక దగ్గర బ్రాడ్గా ఎట్లయితే లూజ్ లూజ్గా పెట్టుకుంటామో నడుము దగ్గర కూడా అదే లూజు కంటిన్యూ అవుతూ ఎలాడుతూ ఉంటది. కాబట్టి అట్లా ఏం లేకుండా టక్స్ వేసేసుకోండి, నీట్గా ఉంటది. ఆ విధంగా కంప్లీట్ గా టూ వైప్స్ టక్స్ వేసుకున్న తర్వాత మనం వచ్చేసి ఇంకా మిడిల్ పార్ట్ చూసుకొని ఒక పార్టేషన్, అదే మిడిల్ పార్ట్ చూసుకొని ఒక టక్ పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే మనము కట్ చేసుకున్నాం కదా ఇందాక బాటమ్ వేరు, ఆ బాటమ్ వేర్ని అయితే తీసుకుంటున్నాను నేను. ఇది సెంటర్ పార్టేషన్ కదా. ఇప్పుడు అక్కడి నుంచి మాత్రమే మనం ఇటు సైడ్ కి అంటే మన వైపుకి కుట్టు వేసుకోవాలి. తర్వాత తిరగ తిప్పుకొని అటువైపుకి లాక్కోవాలన్నమాట ఇటు నుంచి. అట్లా వేసుకుంటేనే మీకు సెంటర్ పార్టేషన్ ఈ బాటమ్ వేర్ కానీ బాడీ వేర్ కానీ కొంచెం ఖర్చులు అటు ఇటు వచ్చినా కూడా ప్రాబ్లం ఉండదు. నీట్గా మళ్ళీ తర్వాత స్టిచ్చింగ్ లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. అట్లా కాకుండా మనం అటు నుంచి ఇటు లాస్ట్కి లాగామనుకోండి తేడాలు వచ్చేస్తాయి అన్నమాట. అవి ఒక సైడ్కి లాక్కున్నట్టుగా అట్టా రకరకాలుగా ఉంటది. కాబట్టి అప్పుడు సెట్ అవ్వదు. చూసుకొని చెక్ చేసుకొని వేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా ఇప్పుడైతే కంప్లీట్ అయింది ఇది అదనమాట. ఈ థ్రెడ్ ఎందుకో పద్దాగా తెగిసి వస్తా ఉంది ఈరోజు, కోపం వస్తుంది నాకు నిజంగా. ఇదిగోండి ఇట్లా ఈ విధంగా అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక పార్ట్, ఇది కూడా జాయింటింగ్ అంతేనండి, జాయింట్ చేసుకోవాలి. ఇది ఇట్లా సేమ్ ఇలాగే పెట్టుకుంటున్నాను. సెంటర్ పార్టేషన్ చేసేసి నీట్గా స్టిచ్ చేసేసుకున్నాను అనమాట. ఇది కూడా ఈజీ ప్రాసెస్ అండి. అంబ్రెల్లా ఫ్రాక్ అంటే ఓ అని భయపడిపోతా ఉంటారు దాని కటింగ్లకి అది వాటికి వీటికి, అదంతా ఏం వండాల్సిన అవసరం లే. నన్ను అడిగితే అంబ్రెల్లా ఫ్రాకే ఈజీ అని చెప్తాను. ఎందుకంటే అంబ్రెల్లా ఫ్రాక్లో అసలు ఇంకేం ఉండదు, కటింగ్లోనే వచ్చేస్తుంది మొత్తము. ఇదేంటంటే ఫ్రిల్స్ పెట్టుకోవాలి, మామూలు నార్మల్ ఫ్రాక్ అయితే ఫ్రిల్స్ పెట్టుకోవాలి, స్టిచ్ చేయాలి, అదంతా ఉంటదబ్బా రామాయణం అంతా. కాబట్టి ఇదే బెటర్ అని చెప్తాను నేనైతే. ఇప్పుడు అదంతా అయిపోయిన తర్వాత హ్యాండ్ మెజర్మెంట్ ప్రకారం, అంటే మనం ఏ బేబీని అయితే అనుకోని ఉంటామో ఆ బేబీకి సరిపడా లూజును బాడీ మెజర్మెంట్ ప్రకారం ఈ విధంగా ఖర్చు కుట్టు వేసేసుకోవాలి. నడుము దగ్గరకు వచ్చేసరికి షోల్డర్స్ దగ్గర నుంచి కిందకి డౌన్ అవుతూ వస్తుంది కదా కుట్టు, అక్కడిని సారీ హ్యాండ్స్ నుంచి చంక దగ్గర నుంచి ఇక్కడ నడుము దగ్గరకు వచ్చేసరికి కొంచెం కరువు తిప్పాలండి ఖచ్చితంగా. అక్కడ కరువు తిప్పలేదు అని అంటే మీకు షేప్ రానే రాదు, అప్పుడు వేస్ట్, చూసేందుకు అందంగా అనిపించదు అనమాట ఫ్రాక్, నచ్చదు నాకు కూడా అలా ఉంటే. చూడండి ఇట్లాగా ఒక కుట్టు వేసేసుకుంటున్నాను కిందకి, బాటమ్ వేర్ని బాడీ పార్ట్ని రెండింటిని కలుపుకుంటూ అదనమాట. ఇంకా ఖర్చు కోసం ఇంకో కుట్టు కూడా వేసేసుకుంటున్నాను ఈ విధంగా అండి. నెక్స్ట్ అటువైపు కూడా ఇదంతా ఈ వేస్టేజ్ అంతా కట్ చేసేసి ఒకసారి ఓవర్లాక్ చేసేసుకోవాలి మనము. ఓవర్లాక్ చేస్తే ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. ఎవరికైనా ఓవర్లాక్ మిషన్ లేదు, ఫినిషింగ్ రావట్లేదు అని అనుకుంటే ఫస్ట్ మీరు ఓవర్లాక్ మిషన్ కొనుక్కోండి అని చెప్తాను నేనైతే. ఇది ఇంకొక వైపు అనమాట, కుట్టేసేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ చాలా సింపుల్ సింపుల్ వర్క్స్ అండి. కాకపోతే మనం ఏంటంటే ఏదో భయపడిపోతాం తప్ప చాలా ఈజీగానే అయిపోతుంది. ఇదిగోండి ఇట్లా సెకండ్ వైపు కూడా వేసేసుకోవాలి. ఖర్చు కోసం ఎప్పుడైనా సరే కొంచెం ఖర్చు ఎక్కువే పెట్టండి. ఎవరికి కుట్టినా సరే కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టి 1 2 3 కుట్లు ఎక్కువ వేసేయండి, నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ హ్యాండ్ని కొలత ప్రకారం, ఫస్ట్ వేసిన హ్యాండ్ కొలత ప్రకారం ఈ హ్యాండ్ని కూడా మార్కింగ్ చేసుకుంటున్నాను. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా స్టిచ్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇట్లా నీట్గా స్టిచ్ చేసేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ కూడా అంతేనండి. మనము అక్కడ ఇప్పుడు చూడండి, అక్కడి నుంచి లాగేటప్పుడు కరువు రావడం ఇంపార్టెంట్. అట్ట కరువు నడుము దగ్గర షేప్ తీయలేదని అంటే ఫ్రాక్ లుక్ ఉండదండి, ఏదో ఊగులాడుతూ ఉంటుంది, కర్రకి తొడిగినట్టుగా, పాపకి తొడిగిన ఫీలింగ్ రాకుండా కర్రకు తొడిగిన ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. అది బాగుండదు.
ఏంటి ఇంత సింపుల్గా ఇంత అర్థం కాకుండా చెప్తావు అనుకుంటారేమో, నేను నీట్గానే అర్థమయ్యేలాగానే చెప్పాను అనుకుంటున్నాను. మీకు ఏమైనా అర్థం కాకపోయినా కామెంట్ చేయండి. ఇది ఒట్టి బేసిక్ మాత్రమేనండి, ఇది కాదు. నీట్గా నేను పెద్దవాళ్ళకే నీట్గా బాడీ మెజర్మెంట్ తోటి ఎలా తీసుకొని స్టిచ్ చేయాలనేది అయితే మీకు నీట్గా వివరిస్తాను. ఇదిగోండి, ఇక్కడికి ఫ్రాక్ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత మనం చేయాల్సిన ఇంకొక పని ఉందన్నమాట స్టిచ్చింగ్లో. ఏంటి అంటే కింద ఎడ్జెస్, బాటమ్ వేర్ ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఆ ఎడ్జెస్ని ఫోల్డ్ చేసుకొని నీట్గా స్టిచ్ చేసుకోవాలి, లేదా జిగ్జాగ్ అన్నా చేయించాలన్నమాట. ఇప్పుడు నేను దీనికి జిగ్జాగ్ చేయట్లేదు, కాటనే కాబట్టి ఫోల్డింగ్ చేసేసి కుట్టేసేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుంటున్నాను. 2 సార్లు మడత పెట్టేసుకొని నీట్గా స్టిచ్ చేసేసుకుంటా. అట్లా చేసుకోవడమే బెటర్ అండి, ఎందుకంటే ఆ జిగ్జాగులకు వాటికి వీటికి అంత టైం వేస్ట్ చేసుకోవడం కన్నా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే కాటన్ ఫ్రాక్స్కి అది కూడా నీట్గా ఉంటుంది, ముడతలు రాకుండా ఉంటుంది, కింద నుంచి పైకి లాక్కున్నట్టుగా. ఈ విధంగా అయితే పని కూడా ఈజీగా తొందరగా అయిపోతుంది అనమాట. కాబట్టి మ్యాక్సిమం ఇలాగే ప్రిపేర్ చేయండి. ఇదిగో ఇట్లా లాక్కుంటా నీట్గా వేసుకోవాలండి స్టిచ్చింగ్ అనేది. కుట్టు నీట్గా వేసుకోకపోతే చండాలంగా ఉంటుంది. ఈ విధంగా అయితే ఫ్రాక్ కంప్లీట్ అయింది. మీరు అవుట్ఫుట్ చూసేయండి, చాలా బ్యూటిఫుల్గా వచ్చింది అనిపించింది నాకైతే. ఇలాంటివి వేసినప్పుడు అందానికి అందం ఉంటుంది, ప్లస్ కంఫర్టబుల్ ఉంటుంది కదా పిల్లలకి అనిపించింది నాకు. బాగుంది. ఇదేదో ఇదంతా 20 or 30 rupees, ఎంత చిన్న మొక్కేనండి ఇది ఆవిడ తీసుకొచ్చింది. అంటే ఆవిడ నాకు తెలిసి నేను అనుకుంటున్నాను చీరల్లో బ్లౌజ్ ఏదో మిగిలింది అని అనిపించింది నాకైతే, అదనమాట. ఇదిగో ఇప్పుడు ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మీకు అవుట్ఫుట్ కూడా చూపిస్తాను నేను నీట్గా, చూడండి. ఈ విధంగా అయితే వచ్చిందండి umbrella frock. నాకైతే బాగా నచ్చింది. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికన్నా ఉపయోగపడి ఒకరు నేర్చుకున్నా మంచిదే కదా, ఒకరికి విద్య అందిందంటే హ్యాపీ అనమాట. ఈరోజు వీడియో అయితే ఇంకంతేనండి. ఇది ఇట్లా వచ్చేసింది, ఇది నీట్గానే వచ్చింది, బాగుంది. మీకు ఊరికే బేసిక్ చెప్పాను, మళ్ళీ అట్టుంది ఇట్టుంది ఏంది పెట్టడం అని మాత్రం కామెంట్ చేయబాకండి, ఓకేనా ఫ్రెండ్స్. నేను ఊరికే జస్ట్ బేసిక్ అంతే, ఇది 1 ఇయర్ బేబీకి మాత్రమే. ఇదేమి పెద్ద ఇదిగా పెట్టి నేను మెజర్మెంట్ తోటి స్టిచ్ చేసి చూపించలేదు మీకు, అదనమాట. Thank you very much అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends.